ఎడతెరిపి లేకుండా కురుస్తున్న భారీ వర్షాల దృష్ట్యా సంగారెడ్డి జిల్లాకు ఎల్లో అలర్ట్ జారీ చేయడం జరిగిందని, జిల్లా ప్రజలు ఎవ్వరూ కూడా పొంగి పొర్లుతున్న వాగులు, చెరువులు, కుంటలను చూడడానికి వెళ్లరాదని, అత్యవసరమైతేనే తప్ప ప్రయాణాలు చేయకూడదని జిల్లా ఎస్పీ చెన్నూరి రూపేష్ అన్నారు. జలాశయాలు నిండుకుండలా మారే అవకాశం ఉన్నందున ప్రమాదకారణాల దృష్ట్యా ఎవ్వరూ చెరువులు, కుంటలను చూడటానికి వెళ్లరాదని సూచించారు. ఏదైనా ప్రమాదం తలెత్తినా అత్యవసర సమయంలో స్థానిక పోలీసు స్టేషన్కు లేదా జిల్లా పోలీసు కంట్రోల్ రూమ్ నంబర్ ఎనిమిది ఏడు ఒకటి రెండు ఆరు ఐదు ఆరు ఏడు మూడు తొమ్మిదిను సంప్రదించవలసిందిగా జిల్లా ఎస్పీ సూచించారు. టెలికాన్ఫరెన్స్ ద్వారా పరిస్థితులను ఎప్పటికప్పుడు తెలుసుకుంటూ జిల్లా పోలీసు యంత్రాంగం అంతా అప్రమత్తంగా ఉండాలని, చెరువులు కుంటలను చూడటానికి ఎవ్వరిని అనుమతించరాదని, ప్రమాద సూచిక బోర్డులను ఏర్పాటు చేసే విధంగా చూడాలన్నారు. ఎస్హెచ్ఓలు ప్రత్యేకంగా తమ తమ ఏరియాలో ఉన్న చెరువులు కుంటలను సందర్శించి ఆనకట్టలు ప్రమాద అంచున ఉన్నట్లయితే సమాచారం అందించాలన్నారు. లోతట్టు ప్రాంతాలలో ఉన్న ప్రజలను సురక్షిత ప్రాంతాలకు పంపాలని పోలీసు అధికారులకు సూచనలు చేశారు. భారీ వర్షాల దృష్ట్యా ప్రజలు పాటించవలసిన జాగ్రత్తలను చెప్పారు. అత్యవసరమైతే తప్ప ప్రయాణాలు చేయకూడదు. ప్రమాద కారణాల దృష్ట్యా చెరువులు, కుంటలను చూడటానికి వెళ్లరాదు. రైతులు పొలాలో విద్యుత్ మోటార్ల వద్ద జాగ్రత్తలు వహించాలి. విద్యుత్ స్తంభాలను గాని, వైర్లను కాని చేతులతో తాకకూడదు. నీరు నిలువ ఉన్న విద్యుత్ స్తంభాల దగ్గర నుండి వెళ్లరాదు. వాగులు, వంకలు, బ్రిడ్జ్లపై నుండి వరద పొంగి ప్రవహించే సమయంలో దాటడానికి ప్రయత్నించరాదు. పాడుబడిన పాత భవనాల కింద, శిథిలావస్థలో ఉన్న భవనాల ప్రక్కన నివాసం ఉండరాదు.